Hi friends, welcome to Blessy Bangaram. A P రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అధికారం చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నారు. తొలుత ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పెంచడమే కాకుండా ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కూడా పంపిణీ చేస్తున్నారు. దీంతోపాటు తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ, అలాగే కొన్ని పథకాలను కూడా అమలు చేస్తూ వస్తున్నారు. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలలో మహిళల యొక్క సంక్షేమం కోసం ప్రారంభించినటువంటి పథకాలే ఎక్కువగా ఉన్నాయి. అదే దిశగా మహిళలకు మరో పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు ఏపీ ప్రభుత్వం వారు. అదే ఆడబిడ్డ నిధి పథకం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రవేశపెట్టిన ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళా ఖాతాలోకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేయబడుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి అభినంద సభలు అభినందన సభలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ అమలులో భాగంగా మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందించే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని వంగలపూడి అనిత చెప్పడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథక పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ప్రతి నెల కూడా నేరుగా మహిళల ఖాతాల్లో పదిహేను వందల రూపాయలు జమ చేస్తారు. ఇలా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ పథకం విధి విధానాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అయితే రూపొందించబడుతుంది. ఈ యొక్క పథకాన్ని మహిళలకు డెవలప్మెంట్ కోసం ప్రారంభించాలనే ముఖ్య ఉద్దేశంతో అయితే ప్రారంభిస్తున్నారు. అయితే ఎన్నికలలో భాగంగా ఈ పథకాన్ని ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి వర్తించే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తారా లేదా అని మనకు తెలియాల్సి ఉంది. ఎందుకు అంటే గనక ఏపీ బడ్జెట్ని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే గనక ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి పెన్షన్లు అనేది ఇస్తున్నారండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకాన్ని వర్తింపజేస్తారు. ఎవరికైతే పెన్షన్ వస్తుందో అలాంటి వారికి ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయరు అని ఆల్రెడీ మనకు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఇంట్లో ఎవరికైతే ఎలాంటి గవర్నమెంట్ నుంచి పథకాలు రావో వారికి మాత్రమే ఈ పథకం వచ్చే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే గనక మనకు ఆన్లైన్లో అప్లికేషన్ విడుదల చేస్తారు. అప్పుడు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆఫ్లైన్ ద్వారా సచివాలయంకి వెళ్ళినట్లయితే కనుక మీ డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ అన్నీ తీసుకుని వెళ్తే అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇకపోతే మనకు ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు అంటే కనుక ఎవరైతే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఏవైనా పొంది ఉంటారో అలాంటి వాళ్ళకి, అంటే దిగువ మధ్యతరగతి ప్ర ప్రజలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఈ యొక్క పథకానికి అర్హులు. తెల్ల ration కార్డు కలిగిన వాళ్ళు అందరూ కూడా ఈ పథకానికి అర్హులే. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అయితే ఉండాలి. ఆ మహిళలకు ఈ పథకం వర్తింపజేస్తారు. అయితే ఇంట్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఏ పథకాలు రాకుండా ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. ఇకపోతే ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా, ఈ ప్రూఫ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీరు ఏపీ నివాసి అయి ఉన్నట్లుగా మీరు నిర్ధారించుకోవాలి. అలాగే తెల్ల ration కార్డు అనేది కలిగి ఉండాలి. మీ యొక్క ఆధార్ ration కి ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ హోల్డర్ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఈ యొక్క ఎన్పిసిఐ బ్యాంక్ చుట్టూ అంటే మీరు చాలాసార్లు చెప్పానండి, మీరు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా మీరు ఇచ్చుకోవచ్చు. సో మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ కోసం బ్యాంకు చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో రెండు వందల రూపాయలు మనం కనుక కట్టినట్లయితే ఆన్లైన్ అకౌంట్ చేసుకుంటే విత్ ఎన్పిసిఐ లింక్తో మీకు ఆన్లైన్ అకౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో దాదాపుగా అందరూ కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఆఫ్లైన్లో చేసుకొని ఉంటారండి. ఆఫ్లైన్ కాకుండా రెండు వందల రూపాయలు మనం చెల్లించి ఆన్లైన్ అకౌంట్ చేయించుకుంటే ఆ అకౌంట్కి వాళ్ళు ఎన్పిసిఐ లింక్ చేసి ఇస్తారు కనుక మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ డబ్బులు వచ్చినా కూడా డైరెక్ట్గా మీకు మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడిపోతాయండి. మీకు యొక్క బ్యాంకుకి సంబంధించి ఏదైనా లోన్స్ విషయంలో కూడా మీకు ఎన్పిసిఐ లింక్ అయితే ఏది చేసి ఉంటుందో అదే అకౌంట్లో డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. సో మనకు ఎవరు అనర్హులు? ఇంతకుముందు మనం అర్హులు చూసుకున్నాము. ఇప్పుడు అనర్హులు ఎవరు, ఎవరికి ఈ పథకం వర్తించదు అంటే కనుక ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టేవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అలాగే government job holders, government pensioners వాళ్ళకి కూడా ఈ పథకం వర్తించదు. రాజ్యాంగబద్ధమైన అధికారులకు కూడా రాదు. అంటే ఎమ్మెల్యే, ఎంపీ, సెక్రటరీ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే ఎవరైతే ఫోర్ వీలర్ కలిగి ఉంటారో, అంటే కారు కలిగి ఉంటారో, వారి పేరు మీద కారు ఉంటుందో అలాంటి కుటుంబంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క aadabidda nidhi పథకం అయితే రాదు. సో ఎప్పుడు మనకు ఈ పథకాన్ని విడుదల చేస్తారు అని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ సెప్టెంబర్ నెలాఖరులో ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మనకు దసరా కానుకగా కానీ దీపావళి కానుకగా కానీ ఈ యొక్క aadabidda nidhi పథకాన్ని అమలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో మహిళలందరూ కూడా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.